చాలా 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 కూర్చో, నాకు బాగా కూర్చో, ఓకేనా? Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ దైవాశీస్సులు. భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఆయా భాషలు మాట్లాడేవారు కానీ కుల మత భేదం లేకుండా అందరికీ వందనాలు. దేవుని మహాకృప చేత బైబిల్ గ్రంథంలో మనం ఎన్నో విషయాలు చూస్తూ ఉంటాం, నేర్చుకుంటూ ఉంటాం. దైవ గ్రంథంలో చాలా విషయాలు ఉంటాయి. అందులో ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, అందరికీ తెలిసిన మాట, నాకు మొర్రపెట్టుము నేను మీకు ఉత్తరం ఇస్తాను అని ఉంటుంది. చాలా అద్భుతమైన మాట. యిర్మీయా భక్తుడు ముప్పై మూడో అధ్యాయంలో మూడో వచనంలో ఈ మాటను తెలియపరుస్తారు. మనందరికీ తెలిసిన విషయం. అయితే ప్రభునందు ప్రేమైన వారలారా, నాకు మొర్రపెట్టుము నేను మీకు ఉత్తరం ఇస్తానని చెప్పిన నాదుడు ప్రపంచంలో ఎవరూ లేరు, ఒక్క యేసు ప్రభు తప్ప కదా. చాలామంది మన రక్త సంబంధులు, బంధుమిత్రాదులందరూ కూడా ఏం పర్వాలేదు మేమున్నాం అని అనేవాళ్ళే కానీ ఎవరు సహాయం చేసేవారు ఉండరు. అయితే ప్రభు అంటారు, నాకు మొర్రపెట్టుము నేను మీకు ఉత్తరం ఇస్తానంటాడు. సరిగ్గా మనం మొర్రపెట్టితే, మొర్రపెట్టే విధానం సరిగ్గా ఉంటే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం మనకు తెలుసు, కీర్తన యాభై అధ్యాయం పదిహేను వచనంలో ఉంటుంది, తొంభై ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో ఉంటుంది, పదిహేడో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాల్లో ఉంటుంది మొర్ర పెట్టడం అనేది. ఇంకా చాలా విషయాల్లో మొర్ర పెట్టడం ఉంటుంది. అయితే ఒక అద్భుతమైన మాట, నాకు మొర్ర పెట్టుము నేను మీకు ఉత్తరం ఇస్తాననేది. కనుక ఈ సాయంకాల సమయంలో నేను ఇక్కడ ఈ చిన్న వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఇక్కడ మీరు చూస్తున్నది ఇది ఒక కొండ. ఈ కొండ పేరు సీయోను ప్రార్థనా కొండ. నేను ఒకరోజు ప్రభు నాకు ప్రేరేపిస్తే, ప్రభు నాతో మాట్లాడితే అని కాదు, ప్రేరేపిస్తే నలభై రోజులు ఇక్కడ ప్రార్థనలో ఉండాలని అన్నారు. ఇక్కడికి ఇంచుమించు ఆ ఊరు చాలా దూరం ఉంటుంది, ఇక్కడికి చాలా దూరం ఉంటుంది, కొన్ని కిలోమీటర్లు ఉంటుంది ఊరు. అక్కడి నుంచి నడుచుకుంటూ కొండెక్కి పైకి రావాలి. ఇప్పుడు మనం పైన ఉన్నాం, కొండ పైన. ఇక్కడ సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రార్థన జరుగుతూ ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం కొందరు స్త్రీలు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తారు పగలు. ప్రతి నెల ఫస్ట్ వారం బల్ల ఆరాధన రోజు సమయం కనుక ఆ ఫస్ట్ వారంలో నేను శుక్రవారం ఎక్కుతాను కొండకి. ఆదివారం వరకు కొండ మీద ఉంటాను ప్రార్థనలో. ఆదివారం ఉదయం తెల్లవారుజామున దిగి చర్చికి వెళ్ళి బల్ల ఆరాధనలో పాలు పంపులు పంచుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఇరవై ఐదు సంవత్సరాలు నేను రక్షించబడి సరిగ్గా ముప్పై ఏళ్ళు అయినా ఇరవై ఏడు సంవత్సరాలు దేవుని యొక్క కృపచేత సేవలో ఉన్నాను. ఇరవై ఐదు సంవత్సరాలైంది కొండ ప్రార్థన ఏర్పాటు చేసి. ఇరవై ఐదు సంవత్సరాలలో కూడా దేవుడి కొండ ప్రార్థన బట్టే నన్ను ఈ రీతిగా నడిపిస్తున్నారు. మరి ఒక దుష్టుడునై, దుర్మార్గుడునై, రౌడీలతో గూండాలతో చెన్నైలో తిరుగుతున్న నా బ్రతుకును ఆయన మార్చుటకై నా కాళ్ళు ముళ్ళు పెట్టాడు. ఆ కాలు పుండొచ్చి ఎక్కడ తిరిగినా బాగా లాస్ట్ కాలు తీసేశారు. నాకు కాలు లేదు కదా, ఒక కాలు లేని కుంటివాడిని, కాలు లేని కుంటివాడిని ప్రభు మార్చి సమకూర్చి ఈరోజు ఇదిగో ఈ రీతిగా ఇంత కొండెక్కేదానికి కాలు లేని కుంటివాడిని నడిపించారు. ఇప్పుడు సంకల కింద కారులు వేసుకొని తిరిగాను, మూడు చక్రాల బండిలో తిరిగాను. ఇప్పుడు ప్లాస్టిక్ కాలు ఇచ్చాడు దేవుడు. ఆ కాలుతో ప్రపంచమంతా తిప్పుతున్నాడు ప్రభు. ఇక్కడ కూడా ప్రతి నెల ఇక్కడికి నడిపిస్తున్నాడు. ఒకసారి నలభై రోజులు ఇక్కడ ప్రార్థన చేయమన్నాడు ప్రభు. ప్రేరేపిస్తా నలభై రోజులు ఇక్కడే ఉన్నాను, ఇక్కడి నుంచి కిందికి దిక్కుండా. దేవుని మహాకృప చేత అద్భుతంగా జరిగింది. నలభై రోజులు రాత్రి పగలు ఇక్కడ ప్రార్థన జరిగింది. కనుక నేను ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చిందంటే, నాకు మొర్ర పెట్టుము నేను ఉత్తరం ఇస్తానన్నాడు కదా. నాకేదన్నా అవసరం అవుతాయి, నాకేదన్నా అక్కరైతే, నాకేదన్నా సమస్య ఉంటే నేను మనుషులతో మొరపెట్టను. వాస్తవంగా చెప్తున్నాను, ఇక్కడికి వచ్చి ఏసయ్య కాళ్ళ మీద పడి కన్నీళ్లతో ఆయన కాళ్ళు కడిగి ఆయనకు మొరపెడతాను. వెను వెంటనే ఏదో ఒక రకంగా ప్రభు నాకు సాయం చేస్తూ ఉన్నాడు. ఈ ముప్పై సంవత్సరాలు నేను చూస్తున్న గొప్ప అనుభవం అది. కనుక ఈ కొండ ప్రార్థనలో మీరు కూడా ఒక ప్రార్థన అనుభవంలో ఇదో ఈ ప్రార్థన చేస్తున్నాను కదా, మీరు ఎవరైనా సరే ఎక్కడున్నా సరే ఈ ప్రార్థనలు ఏకీభించండి. మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడి ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎవరైనా సరే.